రాష్ట్రంలో ఉనికి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉన్నప్పుడు ఆమె వచ్చి అక్కడ కొద్ది మంది చేరిన దగ్గర హఠాత్తుగా ఆవేశంగా ఒక్కసారిగా భాష యాస కూడా మార్చి గత పదేళ్లలో రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో ముక్కున బట్టి వరుసపెట్టి తనకు తోచిన చంద్రబాబు నాయుడు రోజు ఏ డైలాగులు చెప్తాడు అవే మాట్లాడతాడు నీ జాలి గలక్క ఏమవుతుంది మేము అడిగేది రెండు మూడు ప్రశ్నలు ఇక్కడ వస్తాయి నామని అయితే దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ ఒక రాంగ్ సిగ్నల్స్ ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కావడం మా కుటుంబానికి ముఖ్యమంత్రి గారి సహోదరి కావడం అలాగే ఆమె ఇచ్చిన సిగ్నల్స్ ఇస్తున్న పిలుపులు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే అవకాశం ఉంది కాబట్టి మా పార్టీలో వాళ్ళకు కూడా దీనికి ఎట్లా రియాక్ట్ కావాలనో అర్థమైన పరిస్థితి ఎందుకంటే ఒకప్పుడు కుటుంబ సభ్యురాలుగా తన అన్నకు సపోర్టు అవసరమైనప్పుడు ఆమె కూడా పార్టీ దీంట్లో పార్టిసిపేట్ చేసిన నాయకురాలు అప్పుడు వాళ్ళు కాబట్టి సహజమే ఏమైనా మాట్లాడాలన్నా కూడా హెసిపేట్ చేసే ఆలోచన కానీ ఆమె మాత్రం నేరుగా జగన్ రెడ్డి అన్నారు నీ అంత అన్నారు నేను రాజకీయ ప్లాట్ఫామ్ మీద వచ్చి దిగిన తర్వాత ఈ పాత్రలో నేనేం మాట్లాడాలి మాట్లాడుతున్నానంటే మాట్లాడారు ఇప్పుడు రెండు మూడు క్వశ్చన్లు వస్తాయి అందుకోసం సమాధానం కొంచెం చెప్పాల్సి వస్తుంది షర్మిలమ్మ నిన్నటి వరకు తెలంగాణలో ఏం చేశారు మూడేళ్ళు అక్కడి నుంచి ఇప్పుడు హఠాత్తుగా ఇటువైపు ఎందుకు వచ్చారు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కదా అక్కడే ఎందుకు చేయలేకపోయారు అక్కడ నుంచి ఇక్కడికి ఉన్నటువంటి డెప్యుటేషన్ లాగా ఉన్నట్టు హఠాత్తుగా ఇక్కడికి రావడం ఎందుకు ఎవరు ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం కంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం తక్కువ నాకు తెలిసి వన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ ఎంతో నోటా వస్తే వన్ పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది ఎన్నికల్లో మరి ఆ పార్టీ తరఫున వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయాలనే లక్ష్యంతో ఆ పార్టీకి వచ్చి ఇక్కడొచ్చి ఆమె చేయగలిగిందేమో చేయడానికి అవకాశం ఉన్నది తెలంగాణలో ఉంది ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో అరవై మూడు సీట్ల వాళ్ళకి వచ్చింది అత్యవసర దీంతో బయట ఉన్నారు రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ యథేచ్ఛగా ఆడుకున్నారు మన ఎన్నికల్లో క్షణం ఏకంగా అక్కడ పార్టీని పెట్టి మూడు వేలు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణులకు చల్లని నడటం కొంచెం తన పలు కూడా ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారి ప్రధాని గారి ఏమన్నా పనికొచ్చేదేమో తెలియదు కానీ ఇక్కడొచ్చి ఏం చేస్తారు మరి ఎందుకు వచ్చారు ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారిని చేయాలో ఇంకోటో కాదు సిబిఎం చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రిని చేయడం ఎట్లానే ఉన్నట్టుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్